ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసంబును సైతము ఆకర్షించుతున్నదే. ఓ, వీరు నా నుడులు ఆలించి ఉండరు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయములు, అపూర్వములే. ఈ ప్రజగన్మోహనాకృతులు ఎవరవై ఉందురు? ఓ ఈ మీరెవరు? ఇది ఏమి మీరు ప్రతివచనం ఇయ్యరు? మీరెవ్వరూ ఇచ్చట ఉండుటకు గతంబేమి? నిమేషత్వమే లేదు. ఇవి సాలభంజికలు సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింపచేయుచున్నవే. మయుని విచిత్ర రూపకల్పన, మయుని లోకోత్తర కళాకౌశలము అద్భుతము. ఓ ఆహా, సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగనున్నది. వివిధ ఫల భరానుత శాఖా శిఖ తరువర విరాజితంబు రాజిత తరుస్కంధ సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీమ తల్లిక సంభాసురంబు భాసుర పుష్పగుచ్ఛ శ్రవన్ మధుర మధురసాస్వాదనార్థ సంభ్రమ భ్రమర కోమల క్షంకార నినాద మేధురంబు మేధుర మధుకర ఘన ఘనాఘన శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయము రమణీయ కోమల కలాప కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు. ఆహా, సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా, ఈ ఆరామ సౌకుమార్యము అత్యంత మనోహరంబు. దినదినానేక మూత్రారామావలోకనంజిష్యమాన కౌరవ వంశవర్ధన అనప్రమోదావహంబు ఈ నిష్కుటంబు దర్శనీయముట నిర్వివాదాంశము.
కాననే మయసభ మయసభ అని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరవని పర్యంతము ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట సరి. ఏమిది? సుందర జలాశయములే కనపట్టుచున్నది. ఇందలి ఫలకుసుమజాలములు మహదానందములు కల్పించుతున్నవి. కాసారమా ఇది? కాసారమా ఇది? ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనబడుతున్నదే. ఇది జలాశయమే, నిశ్చయమగ జలాశయమే కాకుండా ఈ విశ్వసూత్రములు శతపత్రాధికములు ఎట్లుండును? ఔరా ఔరా, ఏమి దీని శృంగార వైభవము! సంస్పృశ మాత్ర మూత్ర చైతన్య ప్రాసాదక శీతల విమల మధువారిపూర సంపూర్ణంబు మందపవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలికా పరస్పర సంఘటన జయమాన మృదులద్వాన విస్తారాతి శ్రావ్యం. కమల కోకన దాది నానా విధ జలకుసుమ రాగారుణిత దరీభాగంబు ఆలోల బాలశైవాల జాల లాలిత జంగమోద్యాన శంకావహము. గ్రీవాలంకృత విశ్వసూత్రపాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు. చూడ చూడ ఈ అపూర్వ రమణీయాకృతిని తలపించుతున్నది. ఇందలి మధువారి పూర్వం ఇంచుక గ్రోలి ఈ పరిశ్రమను ఎచ్చటనేని ఒక్కింత విశ్రమించదగాక. ఏమిది? ఇచ్చటి ప్రకృతియే నన్ను పరిహసించుతున్నట్లున్నదే. ఇది ఎంత మాయగనున్నది! మయుని రచనా విశేషమా, లేక నేను భ్రాంతియుతుండనైతినా? ఓ, ఎచ్చట నుండి ఓ హాసధ్వని వినంబడుతున్నది.
ఇచ్చట ఎవ్వరునూ కానరారే. మరి ఈ సవ్వడి ఎట నుండి వచ్చే? అతులిత మాయా రచన సమర్థుడైన ఆ మయుండు ఇట్లు ధ్వనించు యంత్రమా ఇంకందైనా నిర్మించి ఉంచెనేమో. ఆ కనపడునది ఏమి? వివిధమణి వికారకుడ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరో లిఖిత గారుత్మత వల్లి సముల్లసితమా? వల్లి సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్పఫల ప్రతానమా? పుష్పఫల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా? పట్ట ఇట్ట జగన్నత సభాభవనము పాండవుల యధీనమునందుండుటయా? కాల స్వభావం నిన్న మొన్నటి దనుకు నిలువ నీడ లేకుండిన పాండవులు దిగ్విజయమనరించి రాజసూయ మహత్వర నిర్వహణముల సార్వభౌమ పదంబు అలంకరించుటయా? అభిమాన ధనులకు భూరమణులెల్లరూ అరిగాకులై వస్తు వాహనాది నానా విధోపాయము నర్పించి గౌరవించుటయా? ఏ లోకమును పడి ఉండిన ఆ మయహతకుడు త్రిలోకాధిక భ్రాజమానంబకు ఈ సభాభవనమును నిర్మించి ఇచ్చుటయా? పాండవులు అన్ని చోట్ల తుమ్మువీక్షలై విజృంభించుటయా? ఇది ఎంతయో కల్లురారగాంచుచు సుక్షత్రియ వంశ సంజాతులకు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరుకుంటుటయా? నా సమక్షమున ఊరును వేరును లేని ధర్మజుడు నా సామంతులెల్లరను ఉపాయనములను నర్పించి పరస్పర శరకోటీర సంకర్షణములు దిల్లిన వజ్రమణి మయూఖంబులు భూసతికి నూత్న శోభనాపాదించి రత్నగర్భనామమును సార్థక పరుప సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించుట నాకు అవమానము కాదా? దుర్మదమున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమని దూరమైన లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను కైకొనుటయా?
యోచించడమన్నది మనమున పట్టరాని క్రోధము వెళ్ళి విరిసి దుర్భరం మగుచున్నది. ఇంకా ఇచ్చట నిల్వజాల. అదే ఆ కనంబడు ద్వారమును నిర్గమించేదా. ఎంత బిట్టుగా పట్టుకుని ఏమి ఈ దుర్భర అభిఘాతము, ఘోర పరాభవము, పరిహాస అవరోధజనుల పరిహాసము. శాలి పంచభద్రుగా పరిహసించుతుంటే ఆ బంధకి ఆ పరిహసింపము. నేటి కాలమునకి ఇది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.
పాపారావు గుప్తా గారికి శాల్వను, ప్రశంసా పత్రాన్ని అందజేస్తారు. తర్వాత పార్టిసిపెంట్ శ్రీ ఎర్రావుల వెంకట సుబ్బారావు గారిని రావికంపాడు శ్రీ ఎర్రావుల వెంకట సుబ్బారావు గారు.